గుంటూరులో టొబాకో బోర్డు ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో భారత వాణిజ్య పరిశ్రమల శాఖ పొగాకు రైతులకు శుభవార్త తెలియజేసిందని పొగాకు board chairman Yashwant Kumar, executive director Sridhar Babu తెలిపారు. ఈ సందర్భంగా మీడియాతో మాట్లాడుతూ పొగాకు బోర్డులో నమోదైన రైతులు సాగు చేసిన అదనపు పొగాకు అమ్మకాలను కేంద్ర మంత్రి పీయూష్ గోయల్ అనుమతించారని చెప్పారు. రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు పంట సీజన్ కోసం ఏపీలో పొగాకు పండించిన రైతులకి అదనపు సుంకాన్ని తొలగించినట్లు తెలిపారు. పదిహేను వేల ఇరవై ఎనిమిది హెక్టార్లలో పంట నష్టం జరిగిందని తెలియజేశారు. ప్రపంచ మార్కెట్లో పొగాకుకు మంచి సప్లై డిమాండ్ ఉందని అన్నారు.
సుమారు ఎంత ఎంతమంది రైతులకు ఈ ప్రయోజనం చేకూరు అదనపు పన్ను రద్దు చేయ?
ప్రింట్ మీడియా విలేకరుల సమావేశానికి విచ్చేసిన ప్రతి ఒక్కరికి నమస్కారాలు. ఈరోజు ఈ మాధ్యమాల ద్వారా పొగాకు రైతులకు మీ ద్వారా ఒక శుభవార్త పొగాకు బోర్డు చెప్పదలుచుకున్నది. ఆ శుభవార్తని మీరు తెలియజేస్తున్న మీ ద్వారా తెలియజేయడం మాకు చాలా ఆనందంగా ఉంది. ఈ సమావేశంలో ప్రధానంగా తీసేదా ప్రధానంగా మిగ్జాం తుఫాన్లో నష్టపోయిన పొగాకు రైతులకు భారత ప్రభుత్వము Ministry of Commerce and Industry, వాణిజ్య మరియు పరిశ్రమల శాఖ మంత్రిత్వ శాఖ పొగాకు రైతులకి ఎవరైతే రిజిస్టర్డ్ కాబడ్డారో, మళ్ళా మళ్ళా చెప్తున్నారు, ఎవరైతే పొగాకు బోర్డులో నమోదు కాబడ్డారో ఆ రైతులు అదనంగా పండించిన పంటపై పొగాకు బోర్డు వేసే అదనపు రుసుముని రద్దు చేస్తూ గౌరవ మంత్రివర్యులు పీయూష్ గోయల్ గారు నిర్ణయం తీసుకున్నారు. ఈ సందర్భంగా పొగాకు బోర్డు తరపున మరియు ఆంధ్రప్రదేశ్ పొగాకు రైతుల తరపున గౌరవ మంత్రివర్యులు పీయూష్ గోయల్ గారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నారు. ఈ క్రమంలో పొలిటికల్ గా మాకు సహకరించిన, చైర్మన్ కి సహకరించిన రాజమండ్రి పార్లమెంట్ సభ్యులు గౌరవనీయులు శ్రీమతి దగ్గుబాటి పురంధేశ్వరి గారికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఏదేమైనా పొలిటికల్ will ఉన్నప్పటికీ కూడా అడ్మినిస్ట్రేషన్ will కావాలి. రాజకీయంగా రైతులకి దేశానికి సేవ
Dwell on the figures uh, so that you can also note. మన బోర్డు మీటింగ్ లో ఎప్పుడూ కూడా పొగాకు బోర్డు పొగాకు ఎంత పండించాలి అనే పరిమితిని ఆ రైతులకి సూచించడం జరుగుతున్నది. క్రితం వారం జరిగిన బోర్డు మీటింగ్ లో కూడా అదే మనం చేసాము. ఆంధ్రప్రదేశ్కి గాను పంట పరిమాణాన్ని నిర్దేశిస్తాము, ఆ నిర్దేశించినంత మేరకు మాత్రమే రైతులు పండించాలి.
రై అంటే టొబాకో బోర్డ్ రెగ్యులేట్ చేయడానికి మిగతా ఎఫ్సివి పొగాకుని రెగ్యులేట్ చేస్తుంది, మిగతా బోర్డ్ మిగతా పొగాకు పంటని ఎక్స్పోర్ట్ చేస్తుంది. ఈ రెగ్యులేషన్ కూడా ఎందుకు అని అంటే డిమాండ్ సప్లై ఈక్వేషన్ లో రైతు నష్టపోకూడదు అనే ఉద్దేశంతో రెగ్యులేషన్ అనేది మా నెత్తి మీదకి ఎత్తుకున్నాం. అంటే టొబాకో బోర్డు బాధ్యతగా తీసుకుంటుంది. అల్టిమేట్లీ అక్కడ రెగ్యులేషన్ కంటే కూడా ఇంపార్టెంట్ అయినది ఇందాక మా చైర్మన్ గారు చెప్పినట్లు రైతుకి సరాసరి సగటు ధర, fair and remunerative price to the farmer రావడము ఆర్ సాధించడము ఇంపార్టెంట్. దానికోసమే మన ఆంధ్రప్రదేశ్ పరిధిలోని పదహారు వేల కేంద్రాల్లోనూ ఆక్షన్స్ జరుపుతూ ఉన్నాము. అయితే ఈ సంవత్సరం నూట నలభై రెండు అంటే ఇప్పుడు జరుగుతున్న సంవత్సరంలో నూట నలభై రెండు మిలియన్ కేజీ.